BREAKING NEWS: ఈరోజు ప్రజాపాలన వెబ్సైట్ ప్రారంభం. వివరాలను చూస్తే తెలంగాణ ప్రజలకు ముఖ్యమంత్రి రేవంత్ శుభవార్త చెప్పారు. ఈరోజు ప్రజాపాలన వెబ్సైట్ను ప్రారంభించనున్నట్లు తెలిపారు. సోమవారం ఉదయం www.prajapalana.telangana.gov.in వెబ్సైట్ను లాంచ్ చేయనున్నట్లు సీఎస్ ప్రకటించారు. కాగా రాష్ట్ర ప్రభుత్వం గత నెల 28 నుంచి జనవరి 6వ తేదీ వరకు నిర్వహించిన ప్రజాపాలన ప్రోగ్రాంలో ప్రజల నుంచి మొత్తం 1,25,84,383 దరఖాస్తులు అందాయి. ఇందులో అభయహస్తం పేరుతో 5 గ్యారంటీల కోసం వచ్చిన అప్లికేషన్లు 1,05,91,636 కాగా రేషను కార్డు, ధరణి తదితరాల కోసం అదనంగా మరో 19,92,747 అప్లికేషన్లు వచ్చాయి. మొత్తం 8 పని రోజుల్లో రాష్ట్రంలోని మొత్తం 12,769 గ్రామ పంచాయతీల్లో 3,623 మున్సిపల్ వార్డుల్లో సభలు నిర్వహించి అప్లికేషన్లను తీసుకున్నట్లు ప్రధాన కార్యదర్శి శాంతికుమారి వెల్లడించారు. వీటన్నింటి పరిధిలోని మొత్తం 1,11,46,293 కుటుంబాల నుంచి దరఖాస్తులు వచ్చాయని తెలిపారు. చివరి రోజైన శనివారం మొత్తం 16,90,278 దరఖాస్తులు వస్తే అందులో 5 గ్యారంటీలకు సంబంధించినవి 12,53,235 ఉన్నాయని వివరించారు.
ఇలాంటి ఆసక్తికరమైన అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.